ఇప్పుడు నమో రోహితాయ స్థపతయే ఈ మంత్రానికి అర్థాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి. రోహితాయ అంటే ఎరుపు రంగు కలవాడు. రోహితాయ అంటే ఎరుపు రంగు కలవాడు. అలాగే స్థపతయే, స్థపతయే అంటే శ్రేష్ఠుడు లేదా అంతటా ఉండేవాడు, ప్రతి చోటా ఉండేవాడు. తర్వాత వృక్షాణాం పతయే అంటే వృక్షాలకు పతి అయినవాడు, చెట్లకు పతి అయినవాడు. అయితే ఇక్కడ అంతరార్థాన్ని తీసుకోవాలి. ఏమని చెప్పాను పోయినసారి నేను మీకు? ఈ అరణ్యాలు వృక్షాలు అంటే ఏమని చెప్పాను? మన శరీరంలో ఉండే ఆ నాడీ మండలాలు, అది అంతరార్థం. కాబట్టి శరీరాలు, మన శరీరాలకు పతి అయిన వాడు, ఆ అటువంటి ఆ మహారుద్రుడికి నమస్కరిస్తున్నాను. కాబట్టి నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః అంటే ఎరుపు రంగు కలిగిన వాడు, శ్రేష్ఠుడు, ప్రతి చోట వ్యాపించి ఉండేవాడు, వృక్షాలకు అధిపతి లేదా శరీరాలకు అధిపతి అయిన ఆ మహారుద్రుడికి నమస్కరిస్తున్నాను అని ఈ మంత్రంలోని అర్థం. అలాగే తరువాత చూడండి, నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమః. ఈ మంత్రంలో చాలా అద్భుతమైన అర్థం ఉంది చూడండి. మంత్రిణే అంటే ఏడు కోట్ల మహామంత్రాలకు ఉపనిషత్తులకు అధిపతి అయిన వాడు. చూడండి, ఏడు కోట్ల మహామంత్రాలు ఉన్నాయంట. వాటన్నింటికీ ప్రభువు స్వామి అంటే అన్ని మంత్రాలకు ఆధారంగా ఉండేవాడు, మూల మంత్ర స్వరూపుడు. అమ్మవారి నామాల్లో ఉంది కదా, మూల మంత్రాత్మిక ఉందా లేదా? ఆ కాబట్టి ఇక్కడ ఈశ్వరుడు కూడా మూలమంత్ర స్వరూపుడు. అయితే మీరు అడగచ్చు, అదేమిటి గురువు గారు అది అమ్మవారికి కదా అని. శివుడికి శక్తికి భేదము లేదు, అభేదం గుర్తుపెట్టుకోండి. కాబట్టి అమ్మవారికి ఏ నామాలైతే ఉన్నాయో అవి శివుడికి కూడా వర్తిస్తాయి. కాబట్టి ఇక్కడ మంత్రినే అంటే అన్ని మంత్రాలకు ప్రభువు, మూలమంత్ర స్వరూపుడు. అయితే ఏమిటా మూలమంత్రం చెప్పండి? ఆ మూలమంత్రం ఏమిటి? మనలో ఆడే శ్వాస
అనాహత అనాహత.
కాదమ్మా, చూడండి, మన మనలో ఆడే శ్వాస, ఆ అది మూలమంత్రం. దాన్నే హంస మంత్రం అంటారు. హంస, మనలో శ్వాస ఆడేటప్పుడు బయటికి వచ్చినప్పుడు సా అని వస్తుంది, లోపలికి పోయినప్పుడు హం అని వస్తుంది.
కాదు, బయటికి బయటికి వచ్చినప్పుడు హమ్ అని వస్తుంది, లోపలికి పోయినప్పుడు సహ అని వస్తుంది. ఈ విధంగా
సోహం స్వామి.
మామూలుగా మనలో ఆడే శ్వాస హం సహ అని ఆడుతూ ఉంటుంది. దాన్ని మనము రివర్స్ చేయాలి, అప్పుడు సోహం అవుతుంది. చూడండి, అది దాన్నే సోహం భావం అంటారు. అంటే మనలో ఆడే శ్వాస బయటికి పోతుంటుంది. నేను హంస అంటే నేను జీవుణ్ణి, నేను జీవుణ్ణి అనుకుంటూ ఈ శ్వాస బయటికి పోతుంటుంది. అంటే ఆ వృధాగా బయట విషయాల కోసము అది వృధాగా పోతుంటుంది. బయట విషయాల అనుభవం కోసము మనలోని శ్వాస వృధాగా బయటికి పోతూ ఉంటుంది. ఎలా? హంస రూపంలో. ఎప్పుడైతే మీరు గురుబోధ విని నాయనా నువ్వు హంస కాదు, నువ్వు సోహం అని తెలుసుకున్నావు అనుకోండి. ఎవరండి మెసేజ్ పెడుతున్నారు? మెసేజ్లు పెట్టకండి. కాబట్టి పాయింట్ బాగా వినండి. మనము గురుబోధ ద్వారా ఇదే సోహం అనే విషయాన్ని తెలుసుకోవాలి. సోహం అంటే సహ ప్లస్ అహం అంటే అదే నేను, ఆ పరబ్రహ్మాన్నే లేదా ఆ ఆత్మస్వరూపాన్నే నేను అయి ఉన్నాను అనే విషయాన్ని తెలుసుకోవాలి. అది అప్పుడు ఏమవుతుందంటే మీ మనస్సు నిశ్చలమై మూలస్థానంలో లయమైపోతుంది. మీ మనస్సు ఎక్కడి నుంచి అయితే వస్తుందో తిరిగి ఆ మూలస్థానంలో మీ మనస్సు ప్రాణము లయమైపోతాయి. అదే మోక్షము, అదే జీవ బ్రహ్మైక్య సిద్ధి. ఆ కాబట్టి ఇది విషయం. మంత్రినే అంటే మూల మంత్ర స్వరూపుడు, మనలో శ్వాసగా సంచరిస్తూ ఉండేవాడు, మనందరికీ మూలమైన వాడు. ఉమ్ తర్వాత చూడండి, వాణిజాయ. వాణిజాయ అనే పదానికి ప్రధానంగా రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, వర్తకుడిలాగా అన్ని ప్రాంతాల్లో సంచరిస్తూ ఉండేవాడు. వాణిజాయ ఈ పదం నుండి వచ్చిందే వాణిజ్యం. ఆ వాణిజ్య శాఖ అంటే కమర్షియల్ బ్రాంచ్. కాబట్టి వాణిజాయ అంటే వర్తకుడు అంట. వర్తకుడు అంటే అర్థం ఏమిటి? కదులుతూ ఉండేవాడు. వర్తక కదులుతూ పోయేవాడు. ఎక్కడికి పోతాడు? ఆయా ప్రాంతాలకు వెళ్తూ ఉంటాడు అన్నమాట. ఆయా ప్రాంతాలకు వెళ్తూ తన వ్యాపారాన్ని చేసుకుంటూ ఉంటాడు. అలాగే ఇక్కడ రుద్రుడు కూడా ఆయా ప్రాంతాల్లో సంచరిస్తూ ఉన్నాడు. ఎక్కడ? ఏ ఏ ప్రాంతాలు? నిన్న చెప్పాను. <laughs> మన శరీరంలో ఉండే నాడులు, మన శరీరంలో కొన్ని లక్షల కోట్ల నాడులు ఉన్నాయి. సూక్ష్మాతి సూక్ష్మమైన నాడులు. కొన్ని నాడులు అయితే మన వెంట్రుక కంటే కూడా చాలా చాలా సూక్ష్మంగా ఉంటాయి. అటువంటి నాడుల్లో కూడా ఆ మహారుద్రుడు ప్రాణశక్తి రూపంలో సంచరిస్తూ ఉన్నాడు, వర్తకుడిలాగా తిరుగుతూ ఉన్నాడు. తద్వారా మన నాడీ కేంద్రాలను, మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతున్నాడు. కాబట్టి వాణిజాయ వర్తకుడు. అలాగే ఇంకొక అర్థం ఉంది ఈ పదానికి, వాణి. వాణి అంటే అర్థం ఏమిటి చెప్పండి? వాణి అంటే వాక్కు, మాట.
వాక్కు వాక్కు
చాలా చక్కని పేరు ఇది, వాణి. ఆ జ జ అంటే పుట్టడం, వాణిజ అంటే వాక్కునందు పుట్టినవాడు. చూడండి, ఆయనే శబ్దస్వరూపుడు. ఇక్కడ ఏమవుతుందంటే పాయింట్ బాగా వినాలి. అనాహత శబ్దమే, ఎంతో సూక్ష్మమైన అనాహత శబ్దమే ఇక్కడ మాటగా మారుతోంది. వింటున్నారా? పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే క్రమంలో ఈ అనాహత శబ్దం అనేది మాట రూపంలో బయటికి వస్తుంది బాబు. ఇదంతా కూడా చాలా డీప్ సబ్జెక్ట్, మీలో కొందరికి తెలిసి ఉంటుంది. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి, వీటి గురించి నేను నా పాత క్లాస్లో చెప్పాను, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. ఆ ఇప్పుడు ఎక్కడున్నాం? ఆ వాణిజాయ అంటే వాక్కునందు పుట్టినవాడు. ఆయన శబ్దస్వరూపుడు అయినా కూడా మళ్ళీ ఆయన మాట ఎందు ప్రతిధ్వనిస్తున్నాడు. ఆ ఇది మాట ఎందు పుట్టేవాడు అంటే ఈ మాటలో ప్రతిధ్వనిస్తూ ఉన్నాడు. అది శబ్దం అనేది మాటగా మారాలి, ఆ మాటలో ప్రతిధ్వనిస్తూ ఉండాలి, అప్పుడే అది బోధ రూపంలో ఆ ప్రవహిస్తూ ఉంటుంది. అది తర్వాత ఆ కక్షాణాం పతయే. కక్షాణాం పతయే అంటే ఎత్తైన పర్వతాలకు, లోతైన నదులకు ప్రభువు, స్వామి. ఇవన్నీ కూడా రాసుకుంటూ ఉండాలి, లేకపోతే వృధా, వేస్ట్. ఇవన్నీ చాలా అమూల్యమైన విషయాలు. కాబట్టి ఎత్తైన పర్వతం అంటే ఇక్కడ అర్థం ఏమిటి చెప్పండి? పర్వతం చూడండి, ఏది చెప్పినా కూడా మీరు బయటికి చూస్తారు. జీవుడికి బాహ్య దృష్టి అనేది అనాదిగా వస్తూ ఉంది. అంటే తన చూపు బాహ్య చూపు, బయటి చూపు అన్నమాట. ఆ ఎత్తైన పర్వతానికి అధిపతి చూడు నాయన, లోతైన నదికి అధిపతి అనగానే ఆహా బయటికి చూస్తాడనమాట. ఓహో ఎత్తైన పర్వతం ఏముంది, ఓహో మౌంట్ ఎవరెస్ట్ అంటే మౌంట్ ఎవరెస్ట్కి పతే, లోతైన నది ఏముంది, ఆ గంగా నది, ఆ గంగా నదికి పతే అనుకుంటుంటారు. అది కాదు, ఇవన్నీ కూడా మన శరీరంలో ఉండే విషయాలే. మన శరీరంలో ఒక ఎత్తైన పర్వతం ఉంది. ఆ నది, నదులంటే ఏమిటి చెప్పండి? నదులంటే ఏమిటి? మన శరీరంలో ప్రవహించే రక్తం, ఆయా నాడులలో ఉండే రక్తం. ఓకే, ఇదంతా కూడా సంకేతం. మన ఈ విషయాలన్నీ కూడా మన సంకేతం, మన శరీరంలో జరిగే ఆ ప్రక్రియకు అంతా సంకేతం అన్నమాట, గుర్తుపెట్టుకోండి. తర్వాత కాబట్టి మొత్తం మీద చూడండి, నమో మంత్రినే వాణిజాయ కక్షానాం పతయే నమః అంటే ఏడు కోట్ల మహామంత్రాలకు అధిపతి అయిన ఈశ్వరుడికి, అలాగే ఆ వాక్కునందు పుట్టినవాడికి, లేదా వర్తకునిలాగా ప్రతి చోట సంచరిస్తూ ఉండేవాడికి, ఎత్తైన పర్వతాలకు లోతైన నదులకు ప్రభువైన ఆ ఈశ్వరుడికి నమస్కరిస్తున్నాను. ఓకే, అదనమాట.
ఆ, స- అంటే లోతైన ఎత్తైన పర్వతాలంటే అక్కడ
వీటిలో పెట్టేసుకోండమ్మా, చెప్తున్నాను. ఇప్పుడు అమ్మవారి నామాల్లో ఒక ఒక పాదం ఉంటుంది, ఆ సుమేరు సుమేరు శృంగ, అది చెప్పండి ఒకసారి.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరసహిత.
సుమేరు మధ్య శృంగస్థ స్వామి.
ఆ తర్వాత చూడండి అక్కడ ఆ మధ్యకూట స్వరూపిణి సుమేరు. అక్కడ మన శరీరంలో మూడు కొండలు ఉన్నాయి బాబు, మూడు కొండలు, అందులో మధ్య మధ్య కొండలో ఉంటుంది. కాబట్టి ఈ కొండ కానీ పర్వతం కానీ దేనికి సంకేతం అంటే సుషుమ్నా నాడి. ఇడా పింగళ సుషుమ్నా నాడు నాడులు అవే మూడు కొండలు. అందులో ఎత్తైన కొండ అంటే సుషుమ్నా నాడి. ఆ సుషుమ్నా నాడి ఒక్కటే మన మూలాధారం నుండి సహస్రారం వరకు వ్యాపించి ఉంటుంది. అందులో ఆ నాడిలో ఉండేవాడు లేదా ఉండేది, అమ్మవారైతే ఉండేది, అయ్యవారైతే ఉండేవాడు. మొత్తానికి శివశక్తులకు అభేదం. చూడండి, మరి మీరు ఆ కొండను ఎక్కాలి, మామూలుగా ఈ కొండలు కాదు. చాలామంది చెప్తుంటారు, గురువుగారు నేను కాలినడకన ఎక్కాను ఏడు కొండలను అంటుంటారు. అది అది గొప్ప విషయం కాదు. అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటి? ఈ కొండను ఎక్కండి. సుషుమ్నా నాడి అనే సూక్ష్మమైన సూక్ష్మాతి సూక్ష్మమైన కొండను ఎక్కి ప్రయాణం చేయండి. చేస్తారా? మీలో ఎంతమందికి ఆ ధైర్యము ఆ తపన ఉన్నాయి చెప్పండి? ఆ
నాకు ఉన్నాయి గురు.
మిగతా వాళ్ళు చెప్పడం లేదు, మిగతా వాళ్ళు చెప్పడం లేదు, సైలెంట్గా ఉన్నారు.
గురుగారు నేను చేస్తాను గురుగారు.
అంటే ఆ
నేను చేస్తాను గురుగారు.
చేస్తాను గురువు గారు.
కాబట్టి ముందు మీరు
చేస్తాం గురుగారు,
నేను చేస్తాను.
ఆ సుషుమ్నా నాడి మీరు మీరు సుషుమ్నా నాడిలో ప్రవేశించాలంటే ఎంతగానో సాధన చేస్తూ ఉండాలి, మామూలుగా కాదు.
చేస్తామండి.
ఇప్పుడు మీరు ఆఫీస్కి ఎలా అయితే వెళ్తున్నారో, ప్రతిరోజు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు ఆఫీస్లో? ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, కొందరైతే ఇంకా పన్నెండు పదమూడు గంటలు ఇంకా అక్కడే ఉండిపోతూ ఉంటారు. అలాగా ఆఫీస్లో పనిచేసినట్లు మీరు ఈ ఈ ఆధ్యాత్మిక సాధన చేస్తున్నారు. అంటే అంటే ఆగండి, అంటే మీరు శ్రవణ శ్రవణం చేస్తూ ఉండాలి, మననం చేస్తూ ఉండాలి, నిధి ధ్యాసన చేస్తూ ఉండాలి. ఇంకా అదే లోకమైపోవాలి. అందుకేనండి, అందుకే ఈ ఆశ్రమాలు, ఈ వానప్రస్థ ఆశ్రమాలు, గురు ఆశ్రమాలు ఎందుకు ఏర్పాటు చేస్తున్నారంటే అందుకోసం. చాలామందికి ఈ విషయం తెలియదు. తెలియకోకుండా ఏం చేస్తారు, అన్నీ జరుపుతూ ఉంటారన్నమాట. ఆ ఉత్సవాలు, ఈ ఉత్సవాలు, ఆ దాన ఈ ఆ దానాలు, ఈ దానాలు అన్నీ చేస్తుంటారు.
అది అవి తప్పని నేను చెప్పడం లేదు, అవి చేయాలి. కానీ ప్రధానంగా ఈ గురువు ఆశ్రమాలు దేనికోసం ఉన్నాయి? ఇది ఈ ఈ శ్రవణము, మననము, నిధిధ్యాసనలే నిరంతరంగా చేసుకోవడం కోసం ఉన్నాయి గురు ఆశ్రమాలు. అలాంటిది వాటిని పక్కన పెట్టేసి ఇంకా మిగతా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే ఇంకా మిగతా ప్రదేశాలకు ఆ ఆశ్రమాలకు తేడా ఏముంది చెప్పండి? కాబట్టి ఇక మీదట మీరు ఎక్కడికైనా గురువు ఆశ్రమాలకు వెళ్తే దయచేసి వీటిని పాటించండి. అక్కడ కేవలం శ్రవణం ఉండాలంటే సత్సంగాన్ని వింటూ ఉండాలి, మననం చేసుకుంటూ ఉండాలి, ఇంకా కంప్లీట్గా నిధిధ్యాసనలో ఉంటూ ఉండాలి. అసలు నిధిధ్యాసన అనేది ఎలా చేయాలి అని పాత వాళ్ళకు చెప్పాను నేను. మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు కొత్త వాళ్ళకి చెప్తాను. అది తెలుసుకున్నప్పుడే మీరు తరిస్తారు. సరే, ఇప్పుడు ఎక్కడున్నాం మనం? ఇప్పుడు ఇంకా పర్వతం. ఇప్పుడు మీ మీ అందరినీ కూడా నేను కొండ కొండ ఎక్కిచ్చాను. ఇప్పుడు దిగి రావాలి మీరు, అక్కడే ఉండకండి. కొండను కొండను దిగి కిందికి రండి. ఆ ఎక్కడున్నా తర్వాత మంత్రం నమో భువంతయే, నమో భువంతయే వారివస్కృతాయౌషధీనాం. చూడండి, దీని అర్థం ఏమిటంటే భువంతయే అంటే ఈ భూమి మొత్తాన్ని వ్యాపించి ఉన్నవాడు, లేదా భూమి ఒక్కటే కాదు ఈ బ్రహ్మాండాన్నంతా వ్యాపించి అంతకంటే ఎక్కువగా వ్యాపించిన వాడు. ఈ పాయింట్ రాసుకోండి. భువంతయే అంటే భూమి ఒక్కటే కాదు, మొత్తం ఈ బ్రహ్మాండాన్నంతా వ్యాపించి పది అంగుళాలు ఎక్కువగా వ్యాపించాడు. ఇది ఎక్కడొస్తుంది చెప్పండి ఈ భావం? అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః. మీలో పురుష సూక్తాన్ని కూడా నేర్చుకోవాలని ఎంతమంది ఉన్నారయ్యా శ్రద్ధగా చెప్పండి? ఎంతమంది తపన ఉంది?
నేను నేర్చుకున్నాను.
గురుగారు మాకు గురుగారు
నేను
మేమున్నాం సార్.
కొంచెం నేర్చుకోవాలండి.
గురువుగారు మేము ఉన్నాం సార్.
మేము ఉన్నాం సార్.
అందరూ అందరూ
గురు గురువుగారు నేర్చుకుంటాం గురుగారు.
మీరు మీరు అందరూ ఇంకా తపన కలిగి ఉండండి. నేను నేను ఏ సబ్జెక్ట్ని బోధించినా నేను ఏ సబ్జెక్ట్ని బోధి బోధించినా మీ అందరికీ బాగా అర్థమయ్యేలా బోధిస్తాను, ఎంతో అద్భుతంగా బోధిస్తాను. కాబట్టి మీరు ఇంకా నా క్లాసులకు వచ్చినప్పుడు సబ్జెక్ట్ చూసుకోవద్దు. అరే రే గురువు గారు రుద్రం చెప్తున్నారా, పురుష సూక్తం చెప్తున్నారా, శ్రీ సూక్తం చెప్తున్నారా, ఆ భగవద్గీత గురించి చెప్తున్నారా, నేను ఏది చెప్పినా కూడా మీకు నా బోధ ద్వారా మీ అందరికీ ఆత్మస్పర్శను, ఆ పరబ్రహ్మ స్పర్శను మీకు ఆ పొందేలా, మీ అందరూ పొందేలా చేస్తూ ఉంటాను. కాబట్టి ఆ ఆ భువంతయే అంటే మొత్తము ఈ బ్రహ్మాండాన్నంతా వ్యాపించిన వాడు, అంతకు మించి కూడా వ్యాపించిన వాడు. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? ఆయన వ్యాప్తి అనంతం, ఆ పరమేశ్వరుడి వ్యాప్తి అనంతం. ఆయన ముందు ఇంత పెద్ద ప్రపంచం కూడా ఒక చిన్న బియ్యపు గింజంత. గుర్తుపెట్టుకోండి. మనకేంటంటే ఈ ప్రపంచమే అనంతంగా కనిపిస్తుంది. అయ్య బాబు, ఎంత పెద్దదా ఈ ప్రపంచము, ఈ ప్రపంచం యొక్క ఆది అంతాలే తెలియడం లేదే అని మనము మూర్చబోతున్నాం. మరి ఇంత పెద్ద ప్రపంచం కూడా ఆ పరమేశ్వరుడి ముందు ఒక చిన్న బియ్యపు గింజంత. ఈ విషయాన్ని కూడా ఆయనే చెప్పాడు. ఏమని? నాయన, నేను ఒక్క అంశతోనే మొత్తం ఈ ప్రపంచాన్ని సృష్టించాను అని చెప్తున్నాడు. చూడండి, ఒక్క ఒక్క పాదం, ఇంకా మిగతా ఇంకా ఎన్ని పాదాలు ఉన్నాయి? మూడు పాదాలు. చూడండి, పరమాత్మకి మొత్తము నాలుగు పాదాలు ఉన్నాయి. అందులో కేవలం ఒకే ఒక పాదంతో ఇంత పెద్ద ప్రపంచాన్ని ఆయన సృష్టించాడు. మరి మిగతా మూడు పాదాలు త్రిపాదస్యామృతం దివి. నాయన, మూడు పాదాలు అవి అమృతం, అంటే నాశనం లేనటువంటివి. చూడండి, అంటే ఈ నాశనము లేదా ఈ చావు పుట్టుకలు అనేవి కేవలం ఈ ఒక్క పాదానికే. ఏమిటా ఒక్క పాదము? నామరూపాలు. నామరూపాలు అనేవి ఒక పాదము, తర్వాత సత్ చిత్ ఆనందం అనేవి మిగతా మూడు పాదాలు. ఆ సత్ చిత్ ఆనందం అనే మూడు పాదాలకు నాశనం అనేది ఉండదు, అవి శాశ్వతం. అవే మన అసలైన రూపము. ఏవి? సత్ సత్ చిత్ ఆనందం. కానీ ఈ నామము రూపము అనేవి మన అసలైన రూపం కాదు. కానీ కానీ అజ్ఞానం వల్ల అజ్ఞానం వల్ల మనకు నకిలీది అసలుగా కనిపిస్తుంది, అసలుది నకిలీగా కనిపిస్తుంది. అంటే నామరూపాలు మనకి ఆ నామరూపాలే మన నిజమైన రూపంగా కనిపిస్తున్నాయి. సత్ చిత్ ఆనందం అనేవి అసలు మనకు అనుభవానికే రావడం లేదు, అసలు అవి లేనే లేవు అన్నట్లుగా మనకు అనిపిస్తూ ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, నిజానికి ఉన్నది నిజానికి ఉన్నది అవే సత్ చిత్ ఆనందం, అవే మన అసలైన రూపం. ఈ ఈ శరీరం కాదు, మనకు మనకు కనిపించే ఈ శరీరం అనేది నకిలీ రూపం. మరి మన అసలైన రూపం ఏమిటయ్యా అంటే సత్తు చిత్తు ఆనందం. గుర్తుపెట్టుకోండి. సరే, ఆ అర్థమైంది కదా. భువంతయ్య అంటే బ్రహ్మాండాన్నంతా వ్యాపించి ఉండేవాడు. తర్వాత వారివస్కృత, వారి వారివస్కృత, ఇక్కడ వరివహ, వరివ అంటే అర్థం ఏమిటంటే సేవ. రాసుకోండి, వరివ అంటే సేవ. మరి ఈ వారివస్కృత అంటే భక్తుల భక్తుల శరీరములో ని నివాసమున్నవాడు. వారివస్కృత అంటే భక్తుల శరీరములో నివాసమున్నవాడు. భక్తులంటే ఎవరు? సేవ చేసేవారు లేదా నిరంతరం భగవంతుణ్ణి స్మరి స్మరించేవారు. ఇక్కడ ఏంటంటే భక్తులు అంటే సేవ చేసేవారు అని రాశారు. కానీ నిజానికి భక్తులు అంటే ఎవరు? నిరంతరము మనస్సులో పరమాత్మను స్మరిస్తూ ఉండేవారు. ఇంకా చెప్పాలంటే భక్తులు అంటే గట్టిగా పట్టుకున్నవారు. ఈ పాయింట్ మర్చిపోవద్దు. భక్తి అంటే అర్థం ఏమిటో తెలుసా? పట్టుకోవడం, గట్టిగా పట్టుకోవడం. విభక్తి అంటే విభక్తి అంటే వేరుగా వదిలిపెట్టడం, వదిలిపెట్టడం లేదా వేరు చేయడం.
వదిలేయడం, వదిలేయడం.
భక్తి అంటే కలిపి పట్టుకోవడం, విభక్తి అంటే వేరు చేయడం. కాబట్టి నిజమైన భక్తి అంటే ఏమిటి? మీ మీ మనస్సుతో మీ మనస్సుతో ఆ భగవంతుణ్ణి గట్టిగా పట్టుకోవాలి, అదే భక్తి. చూడండి, కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి వారివస్కృత అంటే భక్తుల భక్తుల శరీరములో నివాసమున్నవాడు. తర్వాత ఓషధీనాంపతయే, ఓషధీనాంపతయే అంటే ఓషధులకు, రకరకాల ఓషధులకు ప్రభువు. కాబట్టి ఇది మొత్తానికి ఈ బ్రహ్మాండాన్నంతా వ్యాపించి ఉన్న ఈ బ్రహ్మాండాన్నంతా వ్యాపించి ఉండేవాడికి, భక్తుల శరీరములో కొలువై ఉండేవాడికి, ఓషధులకు ప్రభువైన ఆ ఈశ్వరుడికి, ఆ మహారుద్రుడికి నేను నమస్కరిస్తున్నాను అని ఈ మంత్రంలోని అర్థం. తర్వాత చూడండి, తర్వాత ఇంకో మంత్రానికి అర్థం చెబుతున్నాను.